ఉదయం 10 గంటలకి ఆఫీసు మొదలు కనుక 9:30 కల్లా బయలుదేరింది సత్యవతి. ఆనాడు తామిద్దరూ కలిసి సినిమాకు వెళ్ళొచ్చాక మరింత చేరువయ్యాడు మదన్ ఆమె హృదయానికి. ఎలాగైనా అతను త్వరగా పెళ్లి ప్రస్తావన తెస్తే బాగుండు అని రోజూ అనుకుంటూ అలా తేవాలని భగవంతుడికి దండం పెట్టి మరీ ఆఫీసుకు బయలుదేరింది. మధ్యదారిలో ఎదురుపడ్డాడు మదన్. ఏంటిలా వస్తున్నారు అంది చిరునవ్వుతో. మీకోసమే. అబ్బా, ఈ గులాబీ రంగు సిల్కు చీరలో ఎంత అందంగా ఉన్నారు అన్నాడు సంతోషంగా. ఆ మాటలకి పులకించిపోయింది సత్యవతి. మీరు ఊరికే పొగుడుతున్నారు గాని నేనంత అందంగా ఉన్నానా? తలదించుకుంటూ అడిగింది. అందంగా ఉన్నావో లేదో చూపించడానికి ఇది రోడ్డైపోయింది, ఇదే ఇల్లైతేనా? చిలిపిగా అన్నాడు మదన్. ఆ మాటకి జల్లుమంది సత్యవతి గుండె. అబ్బా, ఇతను తనను ప్రేమిస్తున్నాడు. భగవంతుడా, నా కోరిక త్వరగా నెరవేర్చు, ఇతని మనసు మారిపోకుండా మనసులోనే దండం పెట్టుకుంది. కాస్త కాఫీ తాగుదాం రారాదు? ఇప్పుడేం కాఫీ, ఇప్పుడే భోంచేసి వస్తుంటేను. సరే, మధ్యాహ్నం దాకా ఆగాలన్నమాట. ఏం ఆగలేరా? నాకైతే ఆగలం లేదు గాని అభ్యంతరం నీ వైపు నుంచి వచ్చింది కనుక నీ మాటకి తల వంచి ఆగుతున్నాను. మంచి పని చేస్తున్నారు, నడవండి అంది ఓరగా అతని కేసు చూసి. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఆఫీస్ చేరుకున్నారు. సత్యవతి ఆఫీసులో మదన్తో తప్ప మరెవరితోనూ మాట్లాడదు. వాళ్ళిద్దరూ కలిసి కాఫీ హోటళ్లకి వెళ్లడం, కలిసి రావడం అన్నీ చూస్తూ గుసగుసలు పోతున్నారంతా. కాట్నాకరీగా విన్న సత్యవతి లక్ష్యపెట్టలేదు. రేపో మాపో పెళ్లి చేసుకుంటే అందరి నోళ్లు మూతపడతాయి అని నిర్లక్ష్యంగా ఊరుకుంది. ఆ రోజు కాస్త తల భారంగా ఉంటే ఆఫీసుకు వెళ్లలేదు సత్యవతి. లంచ్ అవర్లో పరిగెత్తుకుంటూ వచ్చాడు మదన్ సత్యవతి ఇంటికి. ఏం సత్య, ఆఫీసుకు రాలేదేం అని అడిగాడు ఆదురుదాగా. ఒంట్లో బాగుండక రాలేదు. మందు వేసుకున్నారా? అలాగే పడుకున్నారా? జ్వరం కూడా తగిలిందా అంటూ ఆమె నుదుట చేయి వేసి చూశాడు. తనే హోటల్ నుంచి కాఫీ మందు బిళ్ళ తీసుకొచ్చి ఆమె చేత మందు మింగించి కాఫీ తాగించాడు. నువ్వు ఆఫీసుకు రాకపోతే మతి పోయినట్లుంది సత్య, ఇక్కడికొచ్చి చూసేదాకా నా మనసులో మనసు లేదు అన్నాడు పక్కనే కుర్చీలో కూర్చుంటూ. నేనంటే మీకెందుకంత ప్రేమ? ఎందుకా అంటే ఏం చెప్పను, ఒక్కో మనిషిని చూస్తూ ఉంటే ఆ మనిషి కోసం ఏ త్యాగమైనా చేసి ఆ మనిషిని పొందాలని, ఆమె కోసం ప్రాణమైనా విడవాలని అనిపిస్తుంది. ఆ వ్యక్తి కనబడకపోతే ప్రాణం నిలువునా పోయినట్లుంటుంది. మనిషికి మనిషిని జత చేసి భగవంతుడే పంపుతాడు ఈ భూమిపైకి అనడానికి ఎంతకంటే తార్కాణం ఏముంది? నిన్ను చూడకపోతే, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను దిగులుగా అన్నాడు మదన్. అంత నన్ను చూడకుండా ఉండలేననుకుంటే మూడు ముళ్ళు వేసి మీ స్వంతం చేసుకోవచ్చు కదా. నిజమే, నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఉంది. నువ్వు ఏమంటావో అన్న భయంతో ఊరుకుంటున్నాను. భయం దేనికి? మీలాంటి హృదయమున్న వ్యక్తి పెళ్లాడతానని ముందుకొస్తే ఏ యువతి కాదంటుంది? నిజం? నిజంగానంటున్నావా సత్య? నాకంతటి అదృష్టం కలిగిస్తావా? ఉప్పొంగిపోయే హృదయంతో అడిగాడు మదన్. అదృష్టం మీది కాదు, నాది. మీ అర్ధాంగిని అవడం కన్నా మించిన భాగ్యం మరొకటి లేదు.
చటుకున కుర్చీలోంచి లేచి ఆమెని హృదయానికి హత్తుకుని బొగ్గలు రెండు ముద్దు పెట్టుకున్నాడు మదన్. అతని పరిష్వంగంలో మైమరిచిపోయింది సత్యవతి. నా సత్య, నా వలపులు రాణి, నా జన్మ తరించిపోయింది. సాధ్యమైనంత వేగంగా మనం పెళ్లి చేసుకుని ఆనంద లోకాల్లో తనివితీరా విహరిద్దాం. పదే పదే ఆమె ముఖాన్ని ముద్దులతో ముంచివేస్తూ ఆవేశంగా అన్నాడు మదన్. పరమానందంతో తల ఊపింది సత్యవతి. ఆ మర్నాడే ఇంటికి ఉత్తరం రాసింది తను పెళ్లి చేసుకుంటున్నట్టు. మూడో నాటికల్లా తల్లి తండ్రి అంతా వచ్చారు. మదన్ని ఆ సాయంత్రం ఇంటికి తీసుకొచ్చి చూపించింది సత్యవతి. చలాకీగా ఉన్న అల్లుని చూసి ముచ్చటపడ్డారు రామయ్య, కనకమ్మ. ఒకసారి పెళ్ళై రద్దు చేసుకున్న పిల్ల కనుక ఆర్భాటం చేస్తే అది కాస్త ఎక్కడ బయటపడుతుందోనని అట్టే ఎవరినీ పిలవలేదు రామయ్య. మదన్ వైపు కూడా బంధువులెవరూ రాలేదు. తనకు బంధువులంటూ ఎవరూ లేరని, ఉన్నవాళ్లు విసిరేసినట్లు ఎక్కడో ఉన్నారని, వాళ్ళందర్నీ పిలిపించడానికి టైం లేదని, పిలిచినా రైలు ఖర్చులు పెట్టుకుని వచ్చేవారు ఎవరూ ఉండరని చెప్పాడు మదన్. అతని వైపు 10 మంది స్నేహితులే వచ్చారు. పెళ్లి సింపుల్గా జరిగిపోయింది. ఎటూ ప్రేమ వివాహమే గనుక వేరే 3 నిద్రలు అవి అంటూ ఏం వద్దని అన్నాడు మదన్. ఆ రాత్రికే శోభనం కూడా నిర్ణయం చేశారు. తనకి నచ్చే విధంగా తనే అలంకరించుకుంది ఆ గదిని సత్యవతి. స్వీట్సు అవి అన్నీ సర్ది కూతుర్ని అల్లుణ్ణి గదిలోకి పంపి అనసూయింటికి వెళ్ళిపోయారు రామయ్య కనకమ్మను. తెల్లని గ్లాస్కో లాల్చీ పైజామాలో అచ్చు సినిమా హీరోలా కనిపించాడు సత్యవతికి మదన్ మోహన్. అమ్మయ్యా, నా నిరీక్షణ ఫలించింది అంటూ ఆమెని గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు మదన్. తన జన్మ ధన్యమైందని భావించింది సత్యవతి. ఆ రాత్రి నవదంపతులు శృంగారసీమలో విహరించి ఏ తెల్లవారుజామునో నిద్రపోయారు. బాగా తెల్లవారకా వచ్చిన కనకమ్మ కూతురి ముఖంలో వెల్లివిరుస్తున్న సంతోష తరంగాలను చూసి తృప్తిగా నిట్టూర్చింది. నా కూతురికో కండా తోడు దొరికాయి. ఇన్నాళ్ళు ఇలా ఒంటరిగా పడుందే అని బాధపడుతూ దిగులు పడుతూ కాలం వెళదీనక్కర్లేదు. అది సుఖపడుతుంది, అంతే చాలు అనుకుంది మనసులో. ఆ రోజు ఆఫీసుకు సెలవు పెట్టింది. ఆ రోజే కాదు, మరో 3 రోజుల వరకు సెలవు పెట్టింది సత్యవతి. భర్త పరిశువంగంలో ఆమెకి కాలమే తెలియడం లేదు. మళ్ళీ డ్యూటీలో చేరు సత్యా అన్నాడు మదన్. అలాగే అన్నట్టు తలూపింది. నేను 4.5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా ప్రమోషన్ రావడం, జీతం పెరగడం ఏమీ లేదు. ఎక్కడున్నావే గొంగళి అంటే వేసిన చోటే ఉన్నాను అన్నట్లుంది నా స్థితి. ఏదన్నా కాస్త ఆర్థికంగా వెసులుబాటుంటే నువ్వు మానేయచ్చు, అందాక చేయక తప్పదు. మరి మనకొచ్చే జీతాలు చాలవు కదూ. నిజమే అన్నట్లు తల ఊపింది సత్యవతి. ఆ మర్నాడే డ్యూటీలో చేరింది. మదన్ సత్యవతి గదిలోనే ఉంటున్నాడు. బట్టలు మాత్రం తెచ్చుకుని. కాస్త పెద్దిల్లు దొరకగానే అక్కడున్న సామాన్లు తెద్దాం, ఇది ఒక్కటే గది కదా అన్నాడు. నిజమే అన్నట్టు తల పంకించి ఊరుకుంది సత్యవతి. సత్యవతి మదన్లు కాపురం ప్రారంభించి నెలయింది. వస్తూ మందుబిళ్ళలు తెచ్చాడు మదన్.
అవెందుకు అని అడిగింది ఆశ్చర్యంగా సత్యవతి. ఇవి వేసుకుంటే కొన్నాళ్ల వరకు గర్భం రాదు. ఇప్పటినుంచి పిల్లలు పుట్టడం మొదలైతే మనకి ఆనందం ఏముంటుంది? నాకింకా నీ యవ్వనం సౌందర్యం ఎంత గ్రోలుతున్నా తనివి తీరడం లేదు. అవన్నీ చెడగొట్టుకుని పిల్లల తల్లివై ఈసురోమంటూ ఉంటే ఏం బాగుంటుంది? నిజమే అనిపించింది సత్యవతికి కూడా. కనీసం ఏడాది రెండేళ్ల పాటైనా తను ఈ దాంపత్యానందాన్ని అనుభవించాలి, డబ్బు సంపాదించాలి. ఇవన్నీ చేకూరాక అప్పుడు ఆలోచించొచ్చు పిల్లల సంగతి. వెధవ పిల్లలతో చాకరీయే సరిపోతుంది, సుఖమా పాడా అని మనసులో అనుకుంది. మరో 10 రోజులు గడిచాక నేను మా స్వగ్రామం వెళ్ళి రావాలి. దాయిదుల గొడవల్లో మా పొలం చిక్కుకునుంది. దాని సంగతి పట్టించుకోవడం మానేశాను. ఇప్పుడు పెళ్లి చేసుకున్నా ఆ తర్వాత పిల్లలు పుడతారు. వెనక బ్రహ్మచారిని గనుక ఏదో సరిపోయింది. ఎవరో ఒకరు తింటారులే అనుకున్నా. ఇప్పుడు ఇంక ఊరుకోదలుచుకోలేదు. సంవత్సరానికి సరిపడా బియ్యమన్నా మనకొచ్చే ఏర్పాటు చేసుకోవాలి అంటూ బట్టలు సర్దుకోసాగాడు మదన్. మళ్ళీ ఎన్నాళ్ళకొస్తారో దిగులుగా అడిగింది సత్యవతి. ఎంత? ఓ వారం అనుకున్నాను. సాధ్యమైనంత వేగంగానే ఈలోగానే రావడానికి ప్రయత్నిస్తాను అంటూ సత్యవతిని దగ్గరకు తీసుకున్నాడు. ప్రథమ వియోగం బాధాకరమైన తప్పదు మరి అంటూ రెండు బుగ్గలు ముద్దు పెట్టుకున్నాడు. కన్నీళ్లతో వీడుకోలిచ్చింది సత్యవతి. మదన్ దగ్గర నుంచి ఉత్తరం అందేదాకా ఆమె కన్నం సహించలేదు. అనుక్షణము ఆమెకి భర్త తలుపులే జ్ఞప్తికొస్తుంటే మళ్ళీ ఎప్పుడెప్పుడు అతనొస్తాడా అన్న తపన ఎక్కువైంది ఆమెలో. అతని దగ్గర నుంచి వచ్చిన ఉత్తరాన్ని తనివితీరా ముద్దు పెట్టుకుంది. 10 సార్లు చదువుకుంది. సత్య డియర్, అబ్బా నిన్ను విడిచి వచ్చానే గాని నా మనసు మాత్రం అక్కడే ఉంది. రాత్రుళ్ళు అసలు బొత్తిగా నిద్రపట్టడం లేదు. నీ కౌగిలి గుర్తుకొచ్చి ఇక్కడి నుంచి రెక్కలు కట్టుకుని వాలదామా అని తహతహలాడిపోతుంది మనసు. కాని ఏం చేయను, నీ మీద ప్రేమొక్కటే జీవితం గడపడానికి సరిపోదు కదా. తిండి బట్ట అన్నీ ఏర్పరచుకుంటూ వాటికి లోటు లేకుండా చూసుకుంటూ ఉంటే ఈ అనురాగమంతా నిత్య నూతనంగా ఉంటూ మనకి ఆనందాన్నిస్తుంది. కాలే కడుపుతో తీరని కోరికలతో చేసే సంసారంలో శృంగార ఆనందాలు మాత్రం ఎందాక నిలుస్తాయి? ఏం అనుభవిస్తాం? అందుకే నేను ఇన్ని సంవత్సరాలకి మా ఊరు వెళ్లాల్సి వచ్చింది. 4-5 రోజుల్లో వచ్చేస్తాను. నీకు అలాగే ఉంటుంది నేను లేకపోతే అని నాకు తెలుసు. ఏం చేయను? నేను ఊరు నుంచి వచ్చాక సెలవు పెట్టుకుని ఇద్దరము పగలు రాత్రి కూడా రాత్రిలానే అనుభవించి ఆనందిద్దాం. నీ మదన్. శృంగారాన్ని ప్రేమని రంగరించి రాసిన మదన్ ఉత్తరాన్ని 11వసారి చదువుకుని మనసారా నవ్వుకుంది. అతని రసికతకి ఆమె తనువు నిలువెల్లా పులకరించింది. ఆనందంతో మేమర్చిపోయింది. అడ్రస్ రాయలేదు, బహుశా మరిచిపోయి ఉంటాడు, వట్టి కంగారు మనిషి అని నవ్వుకుంది సత్యవతి మరోసారి. వారం రోజుల్లో కల్లా తిరిగి వచ్చాడు మదన్. అతన్ని చూసేసరికి ప్రాణం లేచొచ్చింది సత్యవతికి. అబ్బా, ఎన్ని యుగాలో అయినట్టుంది. రాగానే సత్యవతిని గట్టిగా కౌగిలించుకుంటూ అన్నాడు మదన్. ఇంతకీ వెళ్ళిన పనులు అయినట్టేనా? అప్పుడేనా? అంత త్వరగా అయిపోతే ఇంక లేందేముంది, కొన్నాళ్లు పోయాక మళ్ళీ వెళ్లాల్సి ఉంటుంది.
సరే, ఇప్పుడప్పుడే కాదు కదా అని సరిపెట్టుకుంది సత్యవతి. 4 రోజులు గడిచిపోయాయి. జీతాలు పుచ్చుకుని ఇంటికొచ్చారు దంపతులు. మీ జీతం 250, నా జీతం 150, మొత్తం 400 అయింది కదా. 300లతో కాస్త పెద్దలు తీసుకున్నా మనకి గడిచిపోతుంది. అలా గడుపుకుంటూ ఓ 100 బ్యాంకులో వేసుకుంటే మనకి నయం కదా అంది సత్యవతి. బాగానే ఉందనుకో, కానీ నాకు 250 చేతికి రావడం లేదు కదా. అవి ఇవి కట్ చేసుకుని 200, 205 కదా చేతికొచ్చేది. అందుకేగా నేను ప్రమోషను అని ఏడుస్తున్నాను దిగులుగా అన్నాడు మదన్. సత్యవతి జాలిపడింది. పోనీయండి, అదొచ్చేటప్పటికే వస్తుంది అని తన జీతం ఓ పాతికుంచుకుని మిగిలింది భర్తకే ఇచ్చింది. అది తన జీతంతో కలిపేసి సంసారానికి కావలసినవన్నీ తనే తెచ్చి పడేశాడు మదన్. నేను ఇంటర్ ఇంకా 2 సబ్జెక్టులు పాస్ అవ్వాలి, పరీక్షకు కడుతున్నాను అంది సత్యవతి. వెళ్ళు, కంప్లీట్ అయితే ప్రైవేటుగా బిఏ కట్టొచ్చు, శుభ్రంగా డిగ్రీ వస్తుంది ఉత్సాహంగా అన్నాడు మదన్. తన కోరికలకి అనుగుణంగా తన ఇష్టానుసారమే అన్నీ జరగడానికి దోహదమిస్తున్న భర్త అంటే విపరీతమైన గౌరవం కలిగింది సత్యవతికి. అనుకున్నట్టుగానే సత్యవతి ఆ 2 సబ్జెక్ట్స్ పరీక్ష రాసొచ్చింది. సత్యవతి కొత్త కాపురంలో 9 నెలలు కులాసాగా గడిచిపోయాయి. ఇదే మా ఇల్లు, రండి అంటూ ఆహ్వానించాడు మదన్ ఆ కంపెనీ మేనేజర్ని. అప్పటికి వెనకుంటున్న గది చాలక కొత్తింట్లోకి ప్రవేశించి 3 నెలలైంది. ఇది 3 గదులున్న ప్రత్యేక వాటా. గాలి వెలుతురు కూడా బాగానే వస్తోంది. అన్నీ బాగున్నాయని 100 రూపాయలు తమ శక్తికి మించిందని సత్యవతన్న ప్రవేశించాడు మదన్. తన ఫ్యాను అవి తెచ్చిపెట్టాడు మదన్. ఇల్లు చక్కగా నీటుగా ఉంది. మేనేజర్ సుకుమార్ కుర్చీలో కూర్చున్నాక సత్య కాఫీ తీసుకురా అంటూ కేకేశాడు భార్యని. చక్కగా ముస్తాబయ్యి 2 కప్పులతో కాఫీ తెచ్చింది సత్యవతి. తన ఫ్రెండ్స్ ఎవరొచ్చినా తను నీటుగా అందంగా కనిపించాలని భర్తగారు వేసిన ఆర్డర్ గుర్తించుకుని క్షణాల మీద తయారీ వచ్చింది సత్యవతి. ఈమె మన ఆఫీసులో పనిచేయడం ప్రారంభించాకే మా వివాహం జరిగింది. ఆ సంగతి మీకు తెలుసుననుకుంటాను అంటూ మందహాసం చేశాడు మదన్. ఎస్ ఎస్, అప్పుడు ఎవరో అనగా విన్నాను అన్నాడు సుకుమార్. సత్యవతి నమస్కరించి అక్కడే ఉన్న మరో కుర్చీలో కూర్చుంది. ఆ కబురు ఈ కబురు చెప్పి వెళ్ళిపోతానంటూ లేచాడు సుకుమార్. అప్పటికి టైం 8 అయింది. ఈరోజు ఈయన ఇంత తీరుబడిగా కూర్చున్నాడేం అంటూ వంటింట్లోకి దారి తీసింది సత్యవతి. ఆ ఏదో కాస్త కబుర్లు చెబితే ఏమన్నా ప్రమోషన్ ఇస్తానంటాడేమోనని నా ఆశ అంటూ భోజనానికి కూర్చున్నాడు మదన్. ఇంకా మీకు ఈ ప్రమోషన్ బెంగ తగలేదన్నమాట అంటూ నవ్వింది సత్యవతి. ఎలా తగ్గుతుంది రాకపోతుంటే అంటూ తను కూడా నవ్వాడు మదన్. అడపాదడపా స్వగ్రామం అంటూ బయలుదేరుతూనే ఉన్నాడు మదన్. 15 రోజులకి, నెలకి, ఒక్కోసారి 10 రోజులకు కూడా. వెళ్ళినప్పుడల్లా నెలకి వెళితే వారం, 15 రోజులకైతే 4, 10 రోజులకైతే ఒకరోజు శనివారం రాత్రికి బయలుదేరి సోమవారానికి వస్తూ కొన్నాళ్లు ఇలా గడుపుతూ ఉంటే క్రమంగా సత్యవతికి అలవాటైపోయింది.
ఆనాడు పరిచయమైన తర్వాత అడపాదడపా ఇంటికొచ్చి కబుర్లు చెబుతూనే ఉన్నాడు సుకుమార్. భర్త కోరిక తెలుసు కనుక తను కూడా జాగ్రత్తగా మర్యాదలకేమీ లోపం కలగకుండా చూసుకునేది సత్యవతి. ఆ రోజు స్వగ్రామం వెళ్లాడు మదన్. సాయంత్రం 7 దాటింది. భర్త లేడు కనుక పెందలాడే భోజనాన్ని కూర్చుంది సత్యవతి. తలుపు తట్టిన శబ్దానికి భోజనం మధ్యలో ఆపి లేచొచ్చి తలుపు తీసింది సత్యవతి. వేళగాని వేళొచ్చిన సుకుమార్ని చూసి మనసులోనే విసుక్కుంది సత్య. పైకి దాన్ని కప్పిపుచ్చుకుంటూ రాని నవ్వు పులుముకుని, ఆయన ఊరు వెళ్లారు, ఒక్కతనే కదాని భోంచేస్తున్నాను అంటూ కుర్చీ జరిపింది. భర్త లేడని చెబితే వెళ్ళకపోతాడా అనుకుంటూ. అరెరే, భోంచేస్తున్నావా? సరే పూర్తి చేసిరా, నేనిక్కడే ఉంటాను, నీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను అన్నాడు కుర్చీలో కూర్చుంటూ. ఒక విషయం అంటే బహుశా భర్తకేమన్నా ప్రమోషన్ ఇస్తున్నట్లు చెప్పాలని వచ్చాడేమో అనుకుంటూ గబగబా భోజనం ముగించొచ్చింది. సుకుమార్ తలుపు గడియవేసి కుర్చీలో కూర్చుని పత్రిక తిరగేస్తున్నాడు. అతను తలుపు గడియవేసి కూర్చున్న పద్ధతి చూస్తే కాస్త భయం వేసింది సత్యవతికి. భోజనం పూర్తయిందా? ఆప్యాయత ఉట్టిపడుతున్నట్టుగా అడిగాడు సుకుమార్. అయిందన్నట్లు తల ఊపింది. కాఫీ కప్పు అందించింది. అప్పుడే కాఫీ కూడా తెచ్చావే అంటూ కప్పు అందుకుని మెల్లగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. అనుకోని ఈ చర్యకి సత్యవతి హడలిపోయింది. మరో నిమిషంలో అతని బాహువులు ఆమెను చుట్టేశాయి. ప్లీజ్ వదలండి, నేను అలాంటి దాన్ని కాదు, ఆయనకి తెలిస్తే నా సంసారం నాశనం అవుతుంది అంది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. సిల్లిగా మాట్లాడుకు, అతనికి ఎలా తెలుస్తుంది? తెలిసినా పర్వాలేదు, అతనేమీ అనుకోడు, అతనికి ఇష్టమే, లేకపోతే నన్ను ఇంటికి తెచ్చి ఎందుకు పరిచయం చేస్తాడనుకున్నావు అంటూ ఆమెని గాఢంగా చుంబించాడు రెండు బుగ్గలపైన. ఎంత ప్రయత్నించినా ఆ ఉక్కు హస్తాల నుంచి తప్పించుకోలేకపోయింది సత్యవతి. అతడామెను మంచం మీదకు తోసి ఆక్రమించుకున్నాడు. ఎంత ప్రతిఘటించినా లాభం లేక అలసిపోయిన ఆమె శరీరం అతనికి పూర్తిగా లొంగిపోయింది. సుకుమార్ తెల్లవారుజాము వరకు ఆమె దగ్గరే గడిపాడు. ఆమె సర్వాంగాలు తనివితీరా స్పృజించి అనుభవించి అప్పటికి చాలించి వెళ్ళిపోయాడు ఇంటికి. ఆ రోజంతా కుళ్ళి కుళ్ళి ఏడుస్తూనే ఉంది సత్యవతి. ఆఫీసుకి వెళ్ళలేదు. భర్తొచ్చి తనని ఎంత హీనంగా చూస్తాడో అన్న భయం, తనని వదిలి వెళ్ళిపోతాడేమో అన్న శంక, ఆ విషయం అతనికెలా చెప్పుకోవాలి అన్న సంశయం ముప్పిరిగొనగా అభోజనంగానే గడిపింది సత్యవతి. భర్త ఆ రాత్రికొస్తాడేమోనని ఎదురుచూసింది. కానీ సుకుమార్ మాత్రం వచ్చి రాత్రి 1 గంట దాకా ఆమెకిష్టం లేకపోయినా బలవంతంగానే అనుభవించి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడొచ్చాడు మదన్. మూర్తిభవించిన శోకదేవతలా ఉన్న సత్యవతిని చూసి, ఏం సత్య అలా ఉన్నావేం అని అడిగాడు కంగారుగా. నా జీవితం సర్వనాశనమైందండి అంటూ బోరుని ఏడ్చింది. ఏం జరిగిందో చెప్పు ప్లీజ్, ఏడవకు అంటూ ఆమె కళ్ళనీళ్లు తుడిచాడు. అతని లాలనకి మరింత ఏడుస్తూ, ఆ సుకుమార్ నా శరీరాన్ని కాంక్షించాడు అంటూ వెక్కిళ్ల మధ్య భయపడుతూనే జరిగిందంతా చెప్పింది సత్యవతి. ఓస్ ఇంతే కదా అన్నాడు అంతా విని తేలిగ్గా. ఇంతేనా? ఇదేమన్నా సామాన్య విషయమా? తెల్లబోతూ అంది సత్య.
సామాన్యం కాక సీరియస్గా ఎందుకు చూడాలి? భార్య మరో పురుషుణ్ణి కన్నెత్తి చూస్తేనే, పరపురుషుని చూపులు ఆమెపై ప్రసరిస్తేనే మైలపడినట్లు భావించే మగవారున్న సంఘంలో భార్య శీలాన్ని అపహరిస్తే అంత తేలిగ్గా భావించడమా? అవన్నీ పూర్వకాలపు మాటలు, పాత చింతకాయ పచ్చడి రోజులు. సత్యా, తెలుసో తెలియకో ఏ విధంగా భార్య శీలం పోగొట్టుకున్నా భార్యని యథావిధిగా ఆదరించగలిగే మగవారు విశాల హృదయులు అనేక మంది ఉన్నారు. వారిలా ఉండడానికి ప్రయత్నిస్తాను నేను. సంకుచితంతో భార్యని అవమానపరచలేను. కావచ్చు, ఆ విశాల హృదయం మీకున్న పరాభవింపబడి నాకెలా ఉంటుంది? ఏలుకునేవాణ్ణి భర్తని, నాకు లేని బాధ నీకెందుకు? అవన్నీ మర్చిపో, మన అనురాగానికేమీ భంగం కలగదు అన్నాడు ఆమెని గుండెలు కదుముకుంటూ. సత్యవతి మౌనం వహించింది. ఆ మర్నాడు ఆఫీసుకు వెళ్ళగానే అసిస్టెంట్ మేనేజర్గా ప్రమోషన్ వచ్చినట్టు కాగితం అందించాడు మేనేజర్. అది చదివాక ఆనందంతో మైమరిచిపోయాడు మదన్. ఆఫీసు స్టాఫ్ అందరికీ పార్టీ ఇచ్చాడు. సాయంత్రం బజార్ నుంచి వస్తూ చీర కొని తెచ్చాడు సత్యవతికి. భర్తకి ప్రమోషన్ వచ్చిందని తెలిసి ముభావంగానే ఉండిపోయింది సత్యవతి. సుకుమార్ నిన్నేదో అనుభవించి ద్రోహం చేసినట్లు ఫీల్ అవ్వకు. ఇప్పుడు చూడు, నాకు అసిస్టెంట్ పదవిచ్చి ప్రమోషన్ ఇచ్చాడో లేదో. నీకు నా ఆనందం కొద్దీ తెచ్చిన ఈ చీర ధరించిరా, సినిమాకు పోదాం అన్నాడు ఉత్సాహంగా. సత్యవతి మౌనంగానే చీర కట్టుకుని భర్తతో కలిసి సినిమాకి వెళ్ళొచ్చింది. భార్య శీలంతో సంపాదించిన ప్రమోషన్ గొప్పేనా అనుకుంది మనసులో. అసలు అలా జరగాలనే సుకుమార్ని ఇంటికి ఆహ్వానించి రోజూ కబుర్లు చెప్పి ఈ విధంగా అవకాశం కలిగించడం కోసమే స్వగ్రామం అంటూ వెళ్ళిపోయాడని సత్యవతి ఊహించలేదు. మదన్ అలా చేయగలడన్న యోచన రాలేదు. పొరపాటు జరిగినా భర్త తనని వదిలిపెట్టడం ఇష్టం లేకే ఆ విషయం మరిచిపోవాలని ఆశించాడని సత్యవతి అనుకుంది. సెకండ్ ఇయర్ బిఏ పరీక్ష రాసొచ్చాడు చక్రపాణి. సత్యవతి ఇంటర్ పాసే బిఏ కట్టింది. చక్రపాణికి విజ్ఞాతృష్ణ పెరిగిన కొలది వ్యవసాయం పట్ల మరింత శ్రద్ధ కలిగింది. తరచూ దానికి సంబంధించిన పుస్తకాలు తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ తెలియని పదాలు డిక్షనరీలో చూసుకుంటూ చదవడం ప్రారంభించాడు. ఆ ఊరికి ప్రప్రథమంగా ట్రాక్టర్ కొనుక్కుంది కూడా చక్రపాణే. అధునాతన పద్ధతుల్లో తన పరిజ్ఞానమంతా ఉపయోగించి మేలు రకం విత్తనాలన్నీ సేకరించి వేసి ఆ ఏడు ఆ ఊరి మొత్తం మీద అధిక పంట, అధిక రాబడి కళ్ళజూశాడు చక్రపాణి. ధాన్యలక్ష్మి ఇంటికొచ్చిన రోజే పద్మజ ఒడిలో మరో బిడ్డ కేరమన్నాడు. పద్మజకి ఆసారి మగపిల్లాడే పుట్టాడు. కామయ్యలో ఓపిక ఉడిగిపోయిన పట్టుబట్టి బారసాల వేడుకలు వైభవంగా జరిపించి శ్రీకృష్ణ అని పేరు పెట్టించాడు. ఆ ఏడే జయలక్ష్మికి మగపిల్లాడు కలిగాడు. కళ్యాణ చక్రవర్తి అని పేరు పెట్టుకున్నాడు చలపతి. అతని ఆనందానికి అవధుల్లేవు కొడుకు పుట్టేసరికి. ఒక విధంగా చక్రపాణి జీవితంలో అన్నీ సాధించాడనే చెప్పాలి. అనుకూలవతైన అర్ధాంగి, రత్నాల్లాంటి బిడ్డలు, పొరపచ్చాల్లేని ఉమ్మడి కుటుంబం అన్నీ అతనికో విధమైన నిండుతనాన్నిచ్చాయి. సత్యవతి అన్న పేరే అతని స్మృతి పదం నుంచి తొలగిపోయింది. సత్యవతికి అతను ఏనాడు గుర్తొచ్చి ఎరుగడు.
నేను ఊరు వెళుతున్నాను సత్యా అన్నాడు మామూలుగానే మదన్. ఎందుకు శుద్ధ దండగా, ఆ పొలం గొడవ తేలినా పెట్టేనా? ప్రతివారం డబ్బు తగలేసి వెళ్లడమే గాని అది మనకేమీ అక్కరికి రావడం లేదండి విసుగ్గా అంది సత్యవతి. అలా అనుకుని మానేస్తేలా? కొన్నాళ్ళు అలా శ్రమపడాలి తప్పదు. అన్నీ మన చేతిలో ఉంటాయా? అవతల వ్యక్తుల నుంచి రాబట్టుకోవాలంటే సహనము నేర్పు ఉండాలి. ఇన్ని సంవత్సరాలు తినడానికి అలవాటు పడ్డవాళ్లు ఒక్కసారిగా ఎలా వదులుకుంటారు? నచ్చజెప్పే ధోరణిలో అన్నాడు మదన్. సత్యవతి ఏమీ మాట్లాడలేదు. ఇది 2 ఏళ్ల నుంచి జరుగుతున్న బాగోతమే, అందుకే ఏమీ మాట్లాడలేదు. మదన్ వెళ్ళిపోయాడు. ఇల్లు పెద్దదే, బాగానే ఉంది. మదన్ అసిస్టెంట్గా ప్రమోట్ అయ్యాడు. జీతం కూడా పెరిగింది. అయినా ఒక్క పైసా బ్యాంకులో వేయడం పడలేదు. ఉన్నది తామిద్దరూ. జీతమంతా తెచ్చి భర్త చేతిలో పోసి మెదలకుండా ఊరుకుంటూ ఉంటే భవిష్యత్తుకెక్కడా దారి ఏర్పడడం లేదు. అసలు అంత డబ్బు ఏమైపోతుంది? అతని డబ్బులో ఎంతైనా మిగలొచ్చుప్పుడు. ఇంటద్దె 100 పోతే మిగిలింది తనింటికి ఏపాటి ఖర్చు అవుతుంది అని తీరుబడిగా లెక్కేసుకుంటే మతిపోయింది సత్యవతికి. ఇక లాభం లేదు. ఇంటి ఖర్చుల కింద 50 తీసి భర్తకిచ్చి మిగిలింది ఎకనైనా దాచుకోవాలి అన్న నిర్ణయానికొచ్చింది సత్యవతి. ఆ రోజు పక్కింటామొచ్చి సినిమాకు వెళదాం వస్తారా అని అడిగింది సత్యవతిని. ఎలాగూ భర్త ఊళ్ళో లేడు కదా, కాస్త కాలక్షేపమవుతుందని అలాగే అన్నట్లు తల ఊపింది సత్యవతి. ఆ రోజు ఆదివారం కనుక మ్యాట్నీకే వెళ్ళొచ్చేద్దామని సినిమాకి 2 గంటలాటికే వెళ్లారు సత్యవతి పక్కింటామె. సినిమా వదిలారు. రిక్షా మాట్లాడుతోంది పక్కింటామె. నాన్న, సినిమా బాగుంది కదూ అంటున్న ఓ చిన్నపిల్ల కంఠం. అవును అన్న జవాబు విని వెనుతిరిగి చూసింది. అలాగే కొయ్యబారిపోయింది. మదన్మోహన్ అతని చేయి పట్టుకుని ఓ 6 ఏళ్ల పిల్ల, మరో చేయి పట్టుకుని 4 ఏళ్ల పిల్ల, వెనక చంటిపిల్లనెత్తుకునున్న 30 ఏళ్ల ఆమె. ఆమె మదన్మోహన్ని ఏదో అడగడం, అతను జవాబివ్వడం. పిల్లలిద్దరినీ ఒకవైపు మార్చుకుని ఆమె భుజం మీద చేయి వేసి మెల్లగా నడిపించుకుని గేటు దాటించడం కళ్లారా చూసిన సత్యవతి కాళ్ల కింద భూమి పగిలిపోతున్నట్టు, తను అందులో కూరుకుపోతున్నట్టు అనిపించసాగింది. శరీరం తన ఆధీనం తప్పిపోయి ముచ్చెమట్లు పోసి కళ్ళు తిరగసాగాయి. రండి, రిక్షా కుదిరింది అని పక్కింటామె పిలవడంతో ఎలాగో నిలదొక్కుని మెల్లగా రిక్షా ఎక్కింది. ఎక్కి ఓసారి వెనక్కి చూసింది. అప్పుడే సరిగ్గా రిక్షా మాట్లాడుతూ మదన్మోహన్ ఆమెను చూసి స్తంభించిపోయాడు. తనని తన కుటుంబాన్ని సత్యవతి ప్రత్యక్షంగా చూడడంతో ఎక్కడలేని వణుకు వచ్చేసింది. సత్యవతి మొహం తిప్పుకుని రిక్షాలో ఇంటికి వెళ్ళిపోయింది. ఇల్లు చేరిన సత్యవతి తలుపు తాళం తీసుకుని లోపల మంచం మీద వాలి బోరుని ఏడ్చింది. మదన్ ఎంత మోసం చేశాడు, తన జీవితంతో ఎంత చెలగాటమాడాడు. ఇప్పుడు అర్థమవుతోంది అతని వారానికొకసారి స్వగ్రామ ప్రయాణాల ఆంతర్యం. డబ్బు ఎందుకు నిలవేయడానికి వీల్లేకపోతుందో, తనకి పిల్లలు కలగకుండా ఎందుకంత జాగ్రత్త పడ్డాడో అన్నీ ఒక్కొక్కటిగా అర్థమయ్యి ఆమెలో భీషణమైన తుఫాను రేగసాగింది. తను బ్రతికింత అధ్వానంగా దిగజారిపోయినందుకు కుళ్ళుకుళ్ళు ఏడ్చింది. అన్నింటికంటే ఆమెని గొప్పగా గాయపరిచింది తనని ఎరగా వేసుకుని కుమార్ కర్పించి అతను ప్రమోషన్ సంపాదించి తన భార్యాబిడ్డల్ని అందలం ఎక్కిస్తున్న వైనం.
అతను కావాలనే సుకుమార్కి తనని బలిపెట్టాడని అప్పటికి ఆమెకు అర్థమైంది. అతనికి భార్య బిడ్డలు ఉన్నారు. తనని ఎంత హీనంగా భావించకపోతే మరో మనిషి దగ్గరికి పంపగలుగుతాడు? మరి ఆ భార్యనే పంపి ఎందుకు మునిపే ప్రమోషన్ సంపాదించుకోలేదు? అంటే అతని దృష్టిలో ఆమె అతని స్వంతం. ఆమె శీలవతిగా పరమ పవిత్రంగా ఉండిపోవాలి. తను భార్యగా మూడు ముళ్ళు వేసి స్వంతం చేసుకుని ఉంపుడుగత్తి కింద చూస్తూ చులకన చేయడం కాక మరేమిటి చర్యల ఆంతర్యం? ఆమె ఎలాగో పవిత్రంగా ఉంది కనుక తను ఎలా పతనమైనా పర్వాలేదులే అన్న ధోరణే అతని విశాల హృదయం అంటూ చెప్పుకున్న దాని రహస్యం. ఎంత వంచకుడు, ఎంత మోసగాడు, ఎంత తేనె పూసిన కత్తివి మదన్. ఆడదాన్ని ఉసురుపెట్టి నువ్వు బాగుపడవు. హైందవ స్త్రీని గృహిణిగా నీకన్ని విధాలా అనురాగవర్తిని అయి ఉన్న అమాయకురాల్ని హీనాతి హీనంగా భావిస్తూ ఎలా తగలబడితేయం? నాకు డబ్బు కావాలి, నాకు స్వంత భార్య వేరే ఉంది, ఆమె మట్టుకే పవిత్రురాలవ్వాలి అనే ధోరణిలో ప్రవర్తించిన నిన్ను నాకే శక్తుంటే నిలువునా భస్మం చేసి పారేసేదాన్ని అని కుళ్ళుకుళ్ళు ఏడిచింది సత్యవతి. ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉంది. తెల్లవారు లేచి మెల్లగా స్నానం చేసి కాఫీ మాత్రం తాగి ఆఫీసుకు వెళ్ళిపోయింది. ఇంకా తనకున్న జీవనాధారం అదే కదా అనుకుంటూ. అన్నాళ్ళు మేనేజర్గా ఉన్న సుకుమార్ని నెల్లూరు బదిలీ చేశారన్న వార్త గుప్పుమంది ఆఫీస్ చేరగానే. ఇప్పుడు అసిస్టెంట్ మేనేజర్గా ఎవరిని వేస్తారు? మదనమోహనే మేనేజర్ అవ్వచ్చునని, ఎంతైనా సత్యవంతి అదృష్టవంతురాలని గుసగుసలు పోయారు. ఛీ, అతను చచ్చినా మేనేజర్ కాకూడదు అనుకుంది సత్యవతి అక్కసుగా మనసులో. ఆమె కోరిక గ్రహించినట్లే మధ్యాహ్నానికి డైరెక్టర్ స్వయంగా వచ్చి తనే ఆఫీసు వ్యవహారాలు చూసుకుంటానని చెప్పడంతో ఆమెకి కాస్త ఉపశమనం కలిగింది. ఆ డైరెక్టర్ సుధీర్ ఇంచుమించు మదన్ వయసులోనే ఉన్నాడు. అతనొచ్చి అందర్నీ పరిచయం చేసుకున్నాడు. అసిస్టెంట్ మేనేజర్ ఊరు వెళ్లారు సార్, ఉదయమే రావాల్సింది రాలేదు, బహుశా రేపు పాటికి వచ్చేస్తారు అని ఆఫీసులో అంతా వినిపించారు సుధీర్కి. ఓహో అలాగా అంటూ తలెగరేశాడు. సత్యవతి అతని భార్య అని కూడా ఆ స్టాఫే తెలియజేశారు. అన్నీ విని ఊరుకున్నాడు డైరెక్టర్. ఆ రోజు సాయంత్రం మనసులో బెరుగ్గా ఉన్న వచ్చాడు మదన్ మోహన్. సత్యవతి చిరునవ్వుతో ఆహ్వానించలేదు. అతనే వచ్చి మామూలుగా కుర్చీలో కూర్చున్నాడు. కళ్ళు ముఖము వాచి తిండి తినక నీరసంతో ఉన్న సత్యవతిని ఆపాదమస్తకము పరీక్షించి మనసులోనే భయపడిపోయాడు. వారానికొకసారి స్వగ్రామం అంటూ వెళ్లేది చక్కబెట్టుకుని వస్తున్న పొలం పనులు ఇవేనా? సత్యవతి సూటిగా అడగడంతో కాస్త తడబడ్డాడు మదన్. క్షమించు సత్య, నీకు వెనకే చెప్పాలని అనుకున్నాను, చెప్పలేకపోయాను. నీ మీద గల ప్రేమ నన్ను చెప్పనీయకుండా చేసింది. ఆ విషయం తెలిస్తే నువ్వు నాకు దక్కవని, నా ముఖం చూడవేమోనని భయపడి నీ మీద మమకారం చంపుకోలేక చెప్పడానికి సాహసించలేకపోయాను. అనురాగం, ప్రేమ, మమకారం ఎందుకిన్ని చిలక పలుకులు?
ఆ మాటలకు అసలు అర్థం తెలుసా మీకు? నేనేం చేశానని అర్థం తెలియకపోవడానికి? ఇంకా ఏం చేశానని అడుగుతున్నారా? ఇక్కడ ఊరు వెళుతున్నానని అక్కడ, అక్కడ ఊరు వెళుతున్నానని ఇక్కడా చెప్పి మాయపుచ్చడం. ఎటొచ్చి నేను ఆఫీసులోనే పనిచేస్తున్నాను గనుక సెలవు పెట్టింది లేనిది నాకు తెలుస్తుంది గనుక చాకచక్యంగా సెలవు పెట్టి పూర్తిగా అక్కడ గడిపి రావడం, ఇక్కడ నాతో సంసారం చేస్తూ ఆఫీసుకు వెళ్లడం, ఇవన్నీ మీ తెలివితేటలకి ప్రబల నిదర్శనాలు. మరి వాళ్ళని కూడా చూస్తూ ఉండాలి కదా. బొత్తిగా కనబడ్డం మానేస్తే వాళ్ళు బెంగపెట్టుకోరా? ఇక్కడ నీకేం లోటు చేశానని? ఆ మాటతో కయ్యం లేచింది సత్యవతి. చూడండి, బాగా చూడండి, ఎవరొద్దన్నారు? నన్ను పెళ్లి చేసుకుని నా బ్రతుకు బండలు చేయడం దేనికి? పైగా ఏం లోటు చేశానని దబాయిస్తారు. నన్ను సుకుమార్కు అప్పగించింది మీరేగా, అందుకోసమేగా నన్ను పెళ్లి పేరుతో మోసం చేసింది. సత్య అన్నాడు ఇంకేమనాలో తెలియక. సత్య అనగానే పొంగి బోర్ల పడ్డాను. 4 ఏళ్ల నుంచి చేస్తున్న ప్రమోషన్ రాలేదని బెంగపడిపోయారే. నన్ను చేసుకునేదాకా ఎందుకాగారు? ఆ భార్యను పంపి ప్రమోషన్ మునిపే తెచ్చుకోకపోయారా? కసిగా అంది. పిచ్చిగా మాట్లాడుకో, సీత ఎందుకు చేస్తుంది అలాంటి పనులు? ఆ మాటతో తోకతొక్కిన తాచులా లేచింది సత్యవతి. ఓహో, ఆవిడ పేరు సీతన్నమాట. పేరుకు తగ్గట్టు ఆవిడ సాధ్వీమణిలా ఉండాలన్నమాట. ఆవిడ ఇలాంటి పిచ్చి పనులు చేయని పరమ పవిత్రురాలు కావాలన్నమాట. మరి నేను మీ కళ్ళకి బజారు మనిషిలా కనిపించానా? నా శీలమంత చులకనగా ఉందా? ఇదేనా మీ విశాలత్వానికి నిదర్శనం? ఆనాటి కబుర్ల ఆంతర్యం? నేను నిన్ను కావాలని అతనికి అప్పగించలేదు. పొరపాటు జరిగిందంటే పోన్లెమ్మని సర్ది చెప్పి నీ మీద ప్రేమతోనే నీతో యథావిధిగా సంసారం చేయడానికి సిద్ధపడ్డాను. ప్రేమ ప్రేమని కబుర్లు చెప్పి నన్ను మాయపుచ్చనక్కర్లేదు. ఎవరి ప్రేమలెంతో నాకు ఇప్పుడు అర్థమవుతూనే ఉన్నాయి. అది ప్రేమ కాదు, అవసరం. దగ్గర ఉండకపోతేను, నన్ను దూరం చేసుకుంటేను ముందు ముందు మీ భవిష్యత్తుకు దెబ్బ తగలదు. నువ్వు నన్ను ఇలా అపార్థం చేసుకోకు. అపార్థం ఇన్నాళ్ళు చేసుకుని కళ్ళు తెరిచాను. తన శీలాన్ని బలిపెట్టి మీకు మీ కుటుంబానికి లోటులేని ఆర్జన కలిగించి మీరు సుఖపడ్డానికి దోహదమివ్వడానికి ఎవరూ ముందుకు రారు. అందుకని అమాయకంగా కనిపించే నాలాంటి పిల్లల్ని తీయని మాటలతో వల్లో వేసుకుని పెళ్లి చేసుకుని ఈ విధంగా నాశనం చేస్తారు. చదువుకున్న ఉద్యోగస్తురాలైన పిల్లయితే మీకు అన్ని విధాలా లాభం. ఆమెని పోషించనక్కర్లేదు. పైకి ప్రేమ కబుర్లు చెబుతుంటే చాలు. నేను గాఢాతి గాఢంగా ప్రేమించి హృదయమంతా నింపుకున్న పతిదేవుడు ఇంత గొప్పవాడైనందుకు కుళ్ళి కుళ్ళి చావాల్సింది, సిగ్గుపడాల్సింది నేనే. నా దురదృష్టానికి నేను ఏడవడం తప్ప ఏమీ చేయలేని ఊబిలో ఇరుక్కున్నాను. రెండు చేతులతో మొహం కప్పుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది సత్యవతి. మదన్ నీరసంగా కుర్చీలో చతికిలబడ్డాడు. ఇకపై తమ సంసారం ఆఖరైనట్లేనా అనుకుంటూ. అలా ఎంతసేపు కూర్చున్నాడో అతనికే తెలీదు. సత్యవతి వచ్చి భోజనానికి రండి అని పిలిచింది. అప్పటికి కాస్త ధైర్యం వచ్చి డ్రెస్ మార్చుకుని భోజనానికి వచ్చాడు. భోజనాలైపోయాక వంటిల్లు సర్దుకునొచ్చి మంచం మీద వేసి ఉన్న దుప్పటి మార్చి మరొకటి వేసి తలగళ్ళు సర్ది మరో దుప్పటి దిండు తీసుకుని తను కింద చాప వేసుకుని పడుకుంది. ఏమనడానికి పాలుపోక మంచం మీద ఒంటరిగా పడుకున్నాడు మదన్.